మాత్ర నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. రోజున మన వీడియోలో గోలోకం గురించి చాలామందికి తెలియని వాస్తవాలు మరియు శివుడి ఆగ్రహానికి గురి అయినటువంటి కపిల గోవుకు ఎందుకంత ప్రాశస్త్యమో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రాచీన భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక పవిత్రత గోమాత ఒక్కటే. భారతీయులకు అనాది నుంచి కూడా ఆరాధ్య దేవత. చతుర్వేదాలలోనే కాకుండా హిందూ ధర్మశాస్త్ర గ్రంథాల్లోనూ కూడా, భారత, రామాయణ, భాగవతాది పవిత్ర గ్రంథాల్లోనూ గోమహిమ అసామాన్యమైనదిగా అభివర్ణించబడింది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకుడిగా వాటి ప్రాముఖ్యతను వివరించారు. మరియు దేవతలతో సమానమైన కీర్తిని గడించిన గోవు ఎలా ఉద్భవించింది, గోవులలో కపిల గోవుకు ఎందుకంత ప్రాముఖ్యత సంతరించుకుంది, అన్ని లోకాల్లోకెల్లా గోలోకానికి ఎందుకంత ప్రాశస్త్యం రావడానికి కారణం ఏమిటి, అసలు భారతంలో గోవు విశిష్టత గురించి ఏం వివరించబడి ఉంది అని అలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాము. పూర్వము విశ్వకర్మ గొప్ప తపస్సుకు పూనుకున్నాడు. అమృతరూపిణి కామరూపిణి అయినటువంటి సురభి అనే కన్యను మానసపుత్రిగా సృష్టించాడు. అలా ఆమెతో పాటు మహా తేజోవంతుడైనటువంటి ఒక పురుషుడిని కూడా సృష్టించాడు. ఆ పురుషుడు ఆ కన్యను చూసి మోహించి ఆమె కొరకు పరితపించసాగాడు. అయితే అది చూసిన బ్రహ్మదేవుడు మార్తోభవ అంటే నీ పరితాపము ఉపశమించుగాక అని దీవించాడు. అలా అతడికి మార్తాండు అనే పేరు పెట్టి సురభిని ఇచ్చి వివాహం జరిపించి మీ ఇరువురికి కూడా పుట్టిన సంతానము యజ్ఞయాగాదులకు అవసరమైనటువంటి పాలు, పెరుగు, నెయ్యి సమకూరుస్తాయి అని చెప్పాడు. అలా వారిరువురికి కూడా గోవులు సంతానంగా జన్మించాయి. సురభి మార్తాండులకు 11 మంది సంతానంగా ఉద్భవించారు. వారే బ్రాహ్మణులకు మూల పురుషులు. వారే ఏకాదశ రుద్రులు. వారి పేర్లు అజాపాదుడు, నిర్బుద్ధుడు, త్రయంబకుడు, వృషాకపి, శంభుడు, కాపాలి, రైవతుడు, హరుడు, బహురూపుడు, ఉగ్రుడు, విశ్వరూపుడు. ఈ ఏకాదశ రుద్రులను లోకమంతా కూడా పూజించారు. ఏకాదశ రుద్రుల తర్వాత గో సమూహం పుట్టింది. ఆ ఆవుల ముఖంలో, కొమ్ములలో, నాలుకలో ఇంద్రుడు, మలద్వారము, మూత్రములలో వాయుదేవుడు, మూపురంలో శివుడు, పాదాలలో దేవతలు, కడుపులో అగ్నిదేవుడు, పాల పొదుగులో సరస్వతీదేవి, పేడలో లక్ష్మీదేవి, పంచితంలో కీర్తి, రక్తంలో చంద్రుడు కొలువై ఉన్నారు. గో హృదయంలో భగుడు అనే దేవత, పాలలో బ్రహ్మదేవుడు, వెంట్రుకలలో అనుష్ఠానములు, తోకలో యమధర్మరాజు, కన్నులలో సూర్యుడు, చర్మంలో తపస్సు, తేజము అధిష్టాన దేవతలుగా ఉన్నారు. మరియు ఆవు కళ్ళలో ఉన్నటువంటి కీళ్లలో కొలువై ఉన్నారు. సమస్త దేవతలకు ఆలవాలమైనటువంటి గోవు మహాత్యంను ఎన్ని విధాలుగా వర్ణించినా కూడా పరిపూర్ణం కాదు. వాటిలో kapilagovu మరింత పూజనీయమైనది. రోజున ఆవులన్నీ కూడా హిమాలయాల మీద విహరిస్తూ ఉన్నాయి. ఆ సమయంలో ఒక లేగదూడ తన తల్లి దగ్గర పాలు తాగుతుంది. ఆ పాలనురుగ గాలికి ఎగిరి అక్కడే తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి పరమశివుడి తల మీద పడింది. అప్పుడు పరమశివుడికి కోపం వచ్చి మూడవ కన్ను తెరిచి ఆ ఆవులను చూశాడు. అప్పుడు ఆ ఆవులన్నీ కూడా ఆ కోపాగ్ని వేడికి ఎర్రగా అయిపోయాయి. అలా ఆవులన్నీ కూడా బెదిరి తలో దిక్కుకు పారిపోయాయి. ఈ సంగతి తెలుసుకున్నటువంటి బ్రహ్మదేవుడు పరమశివుని వద్దకు వచ్చి, మహేష, నీ తల మీద ఉన్నటువంటి చంద్రుడు నిరంతరము కూడా నీ మీద అమృతం కురిపిస్తూ ఉంటాడు కదా, కనుక లేగదూడల నోటి నుంచి వచ్చే నురుగ కూడా అమృత సమానమే కదా, అది ఎంగిలి ఎలా అవుతుంది? గోవు పాలు అమృతమైతే వాటి నురుగ కూడా అమృతమే కదా, దీనికి ఆగ్రహిస్తే ఎలా? వాటిని కరుణించు అని వేడుకొని ఒక మంచి ఎద్దును శివుడికి కానుకగా ఇచ్చాడు. అప్పుడు పరమేశ్వరుడు శాంతించి ఆ ఎద్దును తన వాహనముగా చేసుకుని ఆవులను ఆ ప్రాంతంలో తిరగటానికి అనుమతినిచ్చాడు. వెంటనే బెదిరిపోయినటువంటి ఆవులు తిరిగి వచ్చాయి. అప్పుడు శివుడు, బ్రహ్మదేవ, ఈ గోవులన్నీ కూడా నా మూడవ కంటి చూపుతో ఎర్రగా అయిపోయాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఇవి అతి శ్రేష్టమైనవిగా భావింపబడతాయి అని పరమేశ్వరుడు వరం ఇచ్చాడట. సాధారణంగా కపిల గోవులకు చెవులు, ముక్కు, కళ్ళు, కొమ్ములు కపిలవర్ణంలో ఉంటాయి. అలా కాక ఏ ఒక్క చోట ఎర్రగా ఉన్నా చాలు, అది kapilagovu అని పిలువబడుతుంది. ఇక శరీరమంతా కూడా ఎర్రగా ఉంటే ఇక దాని మహిమ చెప్పనవలసిన అవసరం లేదు. ఆవులు దేవతలతో సమానంగా నేటికి పూజింపబడుతూ ఉన్నాయి. కాబట్టి గోలోకమునకు సంబంధించి ఒక కథ ఉంది.
శిఖరము అనే కొండ ప్రాంతంలో భృగువంశంలో పుట్టిన కొంతమంది మునులు ఆశ్రమాలు నిర్మించుకుని తపస్సు చేసుకునేవారు. వారిలో సుమిత్రుడు ఒకడు. ఒకరోజు అంగీరసుడు అనే బ్రాహ్మణుడు గోశర్కర అనే తీగను సుమిత్రుడికి ఇచ్చాడు. అప్పుడు సుమిత్రుడు దాన్ని తన గోవులకు ఆహారంగా ఇచ్చాడు. ఆ ఔషధిని తిన్నటువంటి ఆవులు ఏపుగా పెరిగి ఆ గోవులకు తంపరగా సంతానం పెరిగింది. అలా ఆ గోవుల సంతతి పెరిగి మందగా ఏర్పడ్డాయి. అప్పుడు సుమిత్రుడు ఆ ఆవుల మందను చూసి బాగా మురిసిపోయేవాడు. ఆ ఆవు దూడలు తల్లులు కూడా పాలు తాగుతూ ఉంటే వాటి నుంచి వచ్చే నురగను తాను సేవించసాగాడు. అప్పటి నుంచి అతడికి ఫేనుడు అనే పేరు కూడా వచ్చింది. ఆ ఆవులకు కామరూప విద్య కూడా ఉంది. అయితే ఒకరోజు కొన్ని ఆవులు చక్కటి స్త్రీల రూపము ధరించి సమీప కొలనులో జలకాలాడుతూ ఉన్నాయి. వాటిని చూసి అక్కడే స్నానం చేస్తూ ఉన్నటువంటి కొన్ని గోవులు, మీరు ఎవరు, మీకు ఈ మునుల రూపంలో ఎలా వచ్చాయి అని అడిగాయి. అప్పుడు స్త్రీ రూపంలో ఉన్నటువంటి గోవులు, మేము బ్రాహ్మణులకు సేవ చేస్తాము, యజ్ఞములకు పితృకార్యములకు కూడా అతిథి సత్కారములకు బ్రాహ్మణులకు ఆహారంగా ఉపయోగపడే పాలు ఇస్తాము. కాబట్టి బ్రాహ్మణుల పొలములో పని చేయడానికి మా పిల్లలను పంపుతాము. మేము చేసే మంచి పనుల వల్ల మాకు గోలోక ప్రాప్తి కలిగింది అని పలికాయి. అప్పుడు మిగిలిన గోవులు తమకు కూడా గోలోక ప్రాప్తి కలిగే తరుణోపాయం చూపమని కాంతల రూపంలో ఉన్నటువంటి గోవులను అడిగాయి. అప్పుడు ఆ గోవులు, రంతిదేవుడు ఒక యజ్ఞం చేస్తూ ఉన్నాడు, మీరు అక్కడికి వెళ్ళండి, ఆయన మిమ్మల్ని ఆ యజ్ఞంలో బలి ఇస్తాడు, మీకు గోలోక ప్రాప్తి కలుగుతుంది అని పలికాయి. అప్పుడు వెంటనే ఆ ఆవులన్నీ కూడా రంతిదేవుడి వద్దకు వెళ్ళడానికి సిద్ధమయ్యాయి. కానీ అందులో ఒక గోవు సందేహం వెలిబుచ్చింది. మనం మన యజమాని సుమిత్రునికి అడిగి కదా వెళ్ళాలి అని అన్నది. అయితే వాటిలోని కొన్ని గోవులు, సుమిత్రుడు మనము వెళ్ళడానికి అనుమతినివ్వడు, కనుక మనము అతడిని చంపుదాము, అప్పుడు అతడు కూడా గోలోకమునకు వస్తాడు అని అన్నాయి. కానీ అవి సుమిత్రుడిని చంపలేకపోయాయి. అయితే కాంతల రూపంలో ఉన్నటువంటి కపిల గోవులు మాత్రము, మేము సుమిత్రుడిని చంపుతాము, దానికి బదులుగా మీరు మాకు ఏమి ఇస్తారు అని అడిగాయి. అప్పుడు మిగిలిన ఆవులు కపిల గోవులతో, ఈ రోజు నుంచి అన్ని రంగుల ఆవులలో ఎర్రని ఆవులు శ్రేష్టమైనవిగా పరిగణించబడతాయి అని వరం ఇచ్చాయి. వెంటనే ఆ ఆవులు మారు రూపంలో సుమిత్రుడి వద్దకు వెళ్ళి, అయ్యా, ఇప్పటి వరకు కూడా మీరు గోపూజ చేశారు, మేము ఎంతో సంతోషించాము, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడిగాయి. అందుకు సుమిత్రుడు, నాకు ఇప్పటి వలె ఎప్పటికీ కూడా ఆవుల యందు భక్తి శ్రద్ధలు ఉండేలా అనుగ్రహించండి అని కోరుకున్నాడు.
అప్పుడు ఆ ఆవులు అలాగే అనుగ్రహిస్తాము, మేము గోలోకము వెళ్తూ ఉన్నాము, మీరు కూడా మాతో రండి అని అన్నాయి. అప్పుడు సుమిత్రుడు నేను నా గోవులను విడిచి ఎక్కడకు రాను అని అన్నాడు. అప్పుడు మారువేషంలో ఉన్నటువంటి గోవులు అతడి శరీరమును తమ కొమ్ములతో ఎత్తి కింద పడేశాయి. సుమిత్రుడు ప్రాణాలు వదిలాడు. అతడి శరీరం మాత్రము కింద పడింది, ఆత్మ మాత్రము గోలోకం చేరింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి గోమాతలు సుమిత్రుడిని ఆదరించి మర్యాదలు చేసి అతడికి జరిగినది చెప్పి, నీకు మేలే జరిగింది, కానీ నిన్నిలా దారుణంగా చంపిన ఎర్రని ఆవులకు మాత్రము ముఖం నల్లగా మాడిపోతుంది అని శాపం పెట్టాయి. తర్వాత సుమిత్రుడి ఆవులన్నీ కూడా రంతీదేవుడి వద్దకు వెళ్ళి, అయ్యా, మేము మమ్ము యజ్ఞంలో బలి ఇచ్చి మాకు గోలోక ప్రాప్తిని కలగజేయండి అని వేడుకున్నాయి. అప్పుడు రంతీదేవుడు, అది ఎలా చేయగలను? అది పాపం కదా. ఆ పని నేనెలా పాపం మూటగట్టుకుంటాను? నాకు ఉత్తమగతులు ఎలా ప్రాప్తిస్తాయి అని అన్నాడు. అప్పుడు ఆవులు, అయ్యా, ఇది మా నిర్ణయం కాదు, దేవతల నిర్ణయము, మీరు ఆచరించాలి. మేము పవిత్ర హోమంలో బలిదానం చేసుకోగలిగితేనే గోలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది అని అన్నాయి. అందుకు రంతీదేవుడు, అయితే నాది ఒక నిబంధన. మీలో ఏ ఒక్క గోవైనా కూడా మోహపరవశంతో బలికి అంగీకరించకపోయినా నేను యజ్ఞం ఆపేస్తాను అని అన్నాడు. అందుకు గోవులు అంగీకరించాయి. అప్పుడు రంతీదేవుడు గోవులను వరుసగా బలి ఇచ్చి హోమం పూర్తి చేశాడు. ఇంతలో ఒక గోవు తన దూడతో, అయ్యో, ఈ క్రూరాత్ములు నన్ను చంపడానికి వస్తూ ఉన్నారు, నేను చచ్చిపోతే నీ గతి ఏమిటి అని ఏడ్చింది. అప్పుడు వెంటనే రంతీదేవుడు ఆ మాటలు విని యజ్ఞమును ఆపివేశాడు. అప్పటి వరకు బలి ఇచ్చినటువంటి గోవులు గోలోకము వెళ్ళాయి. రంతీదేవుడు స్వర్గానికి వెళ్ళాడు. అలా మిగిలిన గోవుల సంతతి భూలోకంలోనే ఉండిపోయింది. కాబట్టి పవిత్రమైన హోమంలో బలిదానమై గోలోకం చేరుకున్నటువంటి గోవులకు బ్రహ్మ వరాన్ని ప్రసాదించాడు. వాటి లోకమైనటువంటి గోలోకాన్ని అన్ని లోకముల కంటే పైన ఉండేలాగా వరమిచ్చాడు. బ్రహ్మ మొట్టమొదటి సత్యలోకం కంటే పైన ఉన్న లోకమే గోలోకము. కాబట్టి ఈ చరాచర జగత్తుకు మూలాధారమే గోవు. దేవతలకు, సిద్ధులకు, సాధులకు గోవు తల్లి వంటిది. బ్రహ్మపదమును కోరుకునేవాడు గోవును మనసుతో కానీ, కర్మలతో కానీ, వాక్కుతో కానీ బాధించకూడదు. ఇది బ్రహ్మవాక్కు. వేదం కూడా గోవులకు పవిత్రతను ఆపాదించింది. కనుక ఏ గోవును పూజించి దేవతలు మానవుల కంటే గొప్పవాళ్ళయ్యారో అటువంటి గోవుల కంటే పవిత్రమైనది ఈ లోకంలో ఏముంటుంది? యజ్ఞయాగములలో గోవులకు ఉన్న పవిత్రత మరి వేటికి లేదు. ఉపనిషత్తులన్నీ కూడా గోస్వరూపాలే అని బ్రహ్మదేవుడు స్వయంగా తెలియజేశాడు. కాబట్టి గోపూజ పవిత్రమైన యజ్ఞం వంటిది. మానవులు ఎక్కువగా కపిల గోవులను పూజిస్తూ ఉంటారు. వాటిని దానంగా ఇస్తారు. అలా చేయడం వలన వారి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. వీటి యొక్క విశిష్టత మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో సుస్పష్టంగా వివరించాడు వ్యాస భగవానుడు. గోమాత మహిమ గురించి శివుడు పార్వతీదేవికి చెప్పిన కథనము: గోవును పూజించిన సర్వ పాపములు కూడా నశించును. పార్వతీదేవికి గోమాత గురించి ఇలా చెప్తూ ఉన్నాడు. ఒకప్పుడు పార్వతీదేవి కైలాసమున పరమశివుని భక్తితో పూజించి, నాథ, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంట్లు కలిపినటువంటి దోషము, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషము, పరులను హింసించిన దోషము, పరులను హింసించిన పాపము ఏ విధంగా పరిహారమవుతుందో చెప్పవలసిందిగా ప్రార్థింపగా, అప్పుడు దయామయుడైనటువంటి పరమశివుడు, పార్వతి, గోమాతయందు సమస్త దేవతలు కలరు. అలాంటి గోవును పూజించిన సర్వ పాపములు నశించును. ఆ గోమాత నందు పాదములు రుణపితృదేవతలు, గొలుసులు తులసి దళములు, కాళ్ళలో సమస్త పర్వతాలు, మారుతి కూడా కలరు. నోరు లోకేశ్వరము మరియు నాలుక నాలుగు వేదములు, భ్రూమధ్యంబున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళలో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. మరియు కంఠమున శ్రీ మహావిష్ణువు, భుజమున సరస్వతీదేవి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగదొడ్డోలున కాశీ ప్రయాగ నదులు ఉన్నాయి. పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. మరియు ఉదరమున సనక సనంద సనత్కుమారులు, తోకనందున చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములను, తోలు ప్రజాపతి, రోమవళి త్రిశంకోటి దేవతలు, పిరుదులయందు పితరులు, కర్రి కావేరీ బోలు, పాదున పుండరీకాక్షుని బోలు, మరియు స్తనాలు సప్త సముద్రాలు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలము, అమృతం కడుపులో ధరణీ దేవతలు, గోపచింతన గంగా యమున ప్రయాగ త్రివేణి నదుల తీర్థము, గోమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి కలదు. మరియు గోపాదధూళి సమస్త పుణ్యనదులు తీర్థముల కన్నా గొప్పది.
ఓ పార్వతి, ఈ గోమాహాత్మ్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకాలన్నీ కూడా తొలగుతాయి. ప్రతి amavasya నాడు పఠిస్తే 3 నెలలు మహాపాపములు తొలగుతాయి. నిత్యము సంధ్యవేళ పఠించిన మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి 3 తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లము తినిపించిన సమస్త దేవతలు తృప్తి పడతారు. గోవుకు మనసారా నమస్కరించి మంచి ఫలితములనిచ్చును. గోవుకు 5 సార్లు ప్రదక్షిణ చేసిన భూప్రదక్షిణంతో సమానము. గోవును పూజించితే సమస్త దేవుళ్లను కూడా పూజించినట్లవుతుంది. కాబట్టి గోమాతను దర్శించి గోప్రదక్షిణం చేయవలెను. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపముల నుండి విముక్తి పొంది విష్ణు సాయుధ్యమును పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యఫలములు పొంది 41 రోజులు చేసిన పుణ్యఫలము ఈ ఒక్క రోజున చేసినచో పుణ్యం లభిస్తుంది అని బోధించాడు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా గోవును ఎంతో భక్తితో శ్రద్ధతో సేవకుడిగా చూసుకునేవాడు. ఈ amavasya తిథి రోజున, అందున మహాలయ పక్షంలో వచ్చే amavasya తిథికి మరింత ప్రాధాన్యత ఉంది. మన హిందూ మత విశ్వాసాల ప్రకారము ఈ రోజున చేసే దానాలు, amavasya రోజున అతను ఎవరైతే పూజిస్తారో మరణించినటువంటి పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు అటువంటి పితృదేవతలకు ఆ లోకంలో శాంతత మరియు ఆత్మశాంతి కలుగుతుందట. ఈ రోజున మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తాయట. వైదిక శాస్త్రం ప్రకారము, హిందూ పురాణాల ప్రకారము ఈ అమావాస్యకు చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. అంటే ఈ amavasya తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. కాబట్టి ఈ amavasya రోజున పరమేశ్వరుని మహావిష్ణువును పూజించినట్లయితే, లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణుని పూజించినట్లయితే వారికి అఖండ రాజయోగంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం పొందుతారని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ amavasya రోజున పితృదేవుళ్లను స్మరించుకుని వారికి ప్రదానాన్ని చేస్తూ ఉంటారు. ఈ రోజున నిర్దిష్టమైనటువంటి ఆచారాలు నిర్వహించడం వల్ల మరణించినటువంటి పితృదేవతలు శాంతి పొందుతారని, వారి ఆధ్యాత్మిక ప్రయాణము సులభతరం అవుతుందని హిందువులు నమ్ముతారు. కాబట్టి పేరు మీద చేసే దాన ధర్మాల వల్ల విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. ఈ ఆలయ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు కుశ, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను చేతిలో ఉంచుకుని తర్పణం చేయాలి. అశ్వత్థ కింద ఆవు నూనెతో దీపాన్ని వెలిగించాలి. కనుక ఈ వృక్షంలోనే మన పూర్వీకులు ఉంటారని నమ్మకము. ఆపై వారి పేర్లతో పేదలకు బట్టలు, ధాన్యాన్ని, పిండిని దానంగా ఇస్తే చాలా మంచిదట. అలాగే ఉప్పు, పంచదారను కూడా దానంగా ఇవ్వవచ్చును. ఈ అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా చేస్తే దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటూ ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున పాటించే నియమాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవతను తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చును. ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలా ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం చుట్టుకుంటుంది. మరొక విషయం ఏమిటి అంటే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తలకు నూనె రాయకూడదు. అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి అందులో ఒక మట్టి ప్రమిద పెట్టి అందులో 5 వత్తులు వేసి దీపారాధన చేయాలి. అలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి దీపారాధన చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మన పౌరాణిక గ్రంథాల ప్రకారము ఈ అమావాస్య పూజలు, ఉపవాసాలు చేయటం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయండి. ఇలా కనుక చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే దీపాలకు ఆవు నెయ్యి ఉపయోగించాలి. అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనబడితే వాటికి ఆహారం వెయ్యండి. ఇలా చేయడం వల్ల మన పూర్వీకులు ఆశీర్వాదాలు పొందుతారు. అందువల్ల మీ కోరికలు కూడా నెరవేరుతాయి. నరదృష్టి, చెడు దృష్టిని తొలగించుకోవడానికి కాళ్లకు నల్లదారం కట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఆ దారం తొలగించి కొత్త దారాన్ని కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న నరదృష్టి తగలదు. అలాగే ఆర్థిక కష్టాలు కూడా ఉండవు. ఆడవాళ్ళు ఎడమ కాలికి, మగవాళ్ళు కుడికాలికి కట్టుకోవాలి. చాలా కాలం నుండి డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటే గాయత్రి మంత్రాన్ని జపించడం ద్వారా డబ్బు సమస్యలు తీరిపోతాయి. కనుక ఈ అమావాస్య రోజున రాత్రి నిద్రించే ముందు 11 లవంగాలను ఒక గిన్నెలో తీసుకుని వాటి మీద నెయ్యి వేసి కాల్చాలి. లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాప్తి చెందడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. తద్వారా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈ అమావాస్య రోజున సాయంత్ర సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని ఇంటి గుమ్మం ముందు ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అమావాస్య రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి దాని మీద స్వస్తిక్ చిహ్నం రాయండి. మీ బీరువాలో చిన్న లక్ష్మీ కాయిన్ లేదా లక్ష్మీ ఫోటోను ఉంచడం వల్ల బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తద్వారా మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే ఇష్టం కాబట్టి ఈ అమావాస్య రోజున బీరువాలో ఎరుపు వస్త్రాన్ని పెట్టండి. ఇలా చేస్తే మీకున్నటువంటి దరిద్రమంతా తొలగిపోయి ఇంట్లో ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి అమావాస్య రోజును స్నానం నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లడం వల్ల నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఈ అమావాస్య రోజున గోవుకి ఆహారం ఇవ్వడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున గోవుకు గడ్డి తినిపిస్తే కష్టాలు తొలగిపోయి తరతరాల ఐశ్వర్యము లభిస్తుందని జ్యోతిష్కులు కూడా చెబుతూ ఉన్నారు. ఈ రోజున కొన్ని పనులను అసలే చేయకూడదు. అవి ఏంటి అంటే పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. మరియు మద్యము, మాంసాన్ని ముట్టడం కానీ గొడవలు పడటం కానీ చేయకూడదు. ఎవరైనా భిక్షగాడు మన ఇంటికి వస్తే ఖాళీ చేతులతో అస్సలు పంపించకూడదు. చేస్తే మన పూర్వీకులు చాలా సంతోషిస్తారు. కనుక వారి అనుగ్రహాన్ని పైన ఉండటం వల్ల మనకు ఆయురారోగ్యాలతో సంతాన సౌభాగ్యం కూడా కలుగుతుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.